Hi friends, hi friends, ఇంకొక కొత్త వీడియో అయితే మేము ముందుకైతే వచ్చేసిన ఫ్రెండ్స్. నేనైతే ఎందుకంటే ఈ ఈ వీడియో దేని గురించి అంటే మనం ఇప్పుడు బెల్దార్ వర్క్ చేస్తాం కదా, ఈ వీడియో దాని గురించి అయితే అనమాట. అంటే ఈ రోజు కానీ మనకు వర్క్ లేదు ఫ్రెండ్స్. ఈ రోజు కానీ అది కాక శుక్రవారం కాబట్టి ఈరోజు మన వర్క్కి అయితే వెళ్ళలేదు. అంటే మా వాళ్ళందరూ ఈరోజు శుక్రవారం కాబట్టి నమాజ్కి పోతారు అనమాట. దాని గురించి అయితే ఎవరికైతే ఈరోజు పని లేదు, పనికి వెళ్ళాం కానీ ఈరోజు మేము ఇప్పుడు మనం వర్క్ చెప్తున్నాం కదా, మన వర్క్ బెనిఫిట్ అంటే ఏంటంటే ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా మీరు, ఇదిగోండి ఈరోజు అయితే కొత్త పని అయితే వచ్చింది మనకైతే, వర్క్ బనింగ్ అనమాట. ఇది చూస్తున్నారు కదా, ఈరోజు కొత్త బనింగ్ అయితే వచ్చింది. ఇదిగోండి ఈ బనింగ్ అయితే వచ్చింది. ఎవరు వీడియో లేక నేనే వీడియో తీసుకోవాలా, నేనే చూపించాలి మీకు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ బనింగ్ అయితే వచ్చింది ఈరోజు కొత్త బనింగ్. ఇది ఏమని అంటే ర్యాంప్ బనింగ్ ఏమో, ర్యాంప్ బనింగ్ ఫ్రెండ్స్. ఇదైతే ఇలా ఆ రోజు మనకైతే వచ్చింది ఫ్రెండ్స్ ఈరోజు బనింగ్ ఇది. ఇంకా మనకు ఈ వర్క్లో అయితే ఇన్ని ఇన్ని బెనిఫిట్ ఉంటాయన్నమాట. అంటే మనం స్లాబ్ వేస్తున్న రోజు కానీ ఎప్పుడైనా కానీ ఎక్కువ సిమెంట్ మనం ఎవరి దగ్గర అయితే తీసుకున్నామో వాళ్ళైతే బంగిలు అయితే ఇస్తారనమాట. ఇదే కాదు ఫ్రెండ్స్, ఇంకా దాదాపు ఇదిగోండి ఇంకొక బంగి అయితే చూపిస్తాను మీకు. ఈ రెండు బండి అయితే ఇది వచ్చేసి ఒక వారం అయింది ఫ్రెండ్స్ వచ్చి, కానీ ఇది మళ్ళీ వేరే కంపెనీ సిమెంట్, వేరే సిమెంట్ అనమాట. ఇది కూడా చూపిస్తాను కదా, ఇది వేరే సిమెంట్, వేరే సిమెంట్ అనమాట ఫ్రెండ్స్. ఇదైతే దాదాపు సిమెంట్ కూడా చాలా రకాలు ఉంటాయి కదా మనకి, పాణ్యం, జువారి, అల్ట్రాటెక్ అట్లాంటివి చాలా ఉంటాయి. అందుకు మనకి సిమెంట్ ఒక రకానికి ఒక బండి అనమాట. వాళ్ళు ఎప్పుడైనా మీటింగ్ పెట్టినప్పుడు మనం పోవాలా, ఆ మీటింగ్ బట్టి మనకి ఇది వస్తుంది. ఒక నిమిషం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు చెప్పినా కదా మీటింగ్ బట్టి బనిగిస్తాను అనమాట. అంటే ఆ మీటింగ్ అనేది మనకి ఏం ఫ్రీగా వాళ్ళు దొరకనమాట. మనం సుమారుగా మనం ఇప్పుడు మనది బనగానపల్లి అనుకోండి, మన ఊర్లో ఎంతమంది గౌండలు ఉంటారంటే సుమారు దాదాపు మేస్త్రి అంటే ఓన్లీ మేస్త్రిగా అనమాట. ఇది ఇట్లాంటి గిఫ్ట్ అంటే ఈ బనిగిలు వచ్చేసి మనకు అందరికీ ఇస్తారు ఫ్రెండ్స్. ఇది గౌండ ప్రతి ఒక్క గౌండ ప్రతి ఒక్క కూలోనికి అయితే అందరికీ వస్తాయి బనిగిలు. ఏమంటే మీటింగ్ అనేది పెద్ద పెద్ద వాళ్ళు ఓన్లీ మేస్త్రీగా అనమాట మీటింగ్ అనేది. ఆ మీటింగ్ పోయినప్పుడు కూడా మనకు గిఫ్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది బెల్దార్ వరకు ఇది బాగా మనకు మంచిది అదే. ఎందుకంటే మనము సిమెంట్ బట్టి అనమాట. సిమెంట్ మనము సపోజ్ ఇప్పుడు ఒక స్లాబ్కి ఒక వంద మూటలు వాడినాం అనుకోండి, మనకి గిఫ్ట్ అయితే వస్తుంది అన్నమాట. సిమెంట్ పైన ఒక రూపాయి మనకు ఆదాయంగానే ఉంటుంది దాంట్లో. అందుకోసం అయితే ఇది బనింగ్లు అయితే ఉంటాయి మనకి. ఒక సిమెంట్ పైన ఒక రూపాయి ఆదాయం అని చెప్పినాను కదా నేను, అంటే అది రాపించుకోవాలి సపరేట్. అది మనకి ఇప్పుడు మనకి ఎల్ఐసి ఎట్లనో అది కానీ అట్లనే ఫ్రెండ్స్. మనకి మన సపోజ్ ఇప్పుడు కా ఎప్పుడైనా సార్ మీద వర్క్ చేసినప్పుడైనా కానీ ఎప్పుడైనా కానీ మనకి ఎల్ఐసి అయితే వస్తుంది అనమాట. అంటే అమౌంట్ వస్తుంది అక్కడ సిమెంట్ తరపు నుంచి మనకైతే అమౌంట్ వస్తుంది అనమాట. అందుకే ప్రతి ఒక్క మీటింగ్ పోయి వినాలి బాగా. విన్న తర్వాత సిమెంట్ మూటలు ఎవరు ఎక్కువ అయితే వాడతారో వాళ్ళకైతే ప్రైజ్ వస్తుంది అనమాట. ఇంత ప్రైజ్ అని ఉంటుంది. ఒక ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ అట్లా పెద్ద పెద్ద ప్రైజ్ ఉంటాయి. అంటే ఒకటే సిమెంట్ వాడాలి ఫ్రెండ్స్, మనకి ఎన్ని మిద్దలైనా కానీ ఒకటే సిమెంట్ వాడాలి, ఆ ఒక్కరిని కానీ వాడాలి సిమెంట్, అప్పుడు మనకి ప్రైజ్ అయితే ఉంటుంది అనమాట.
ఆ ప్రైజ్ పెద్ద వాషింగ్ మిషను, టీవీనో, మామూలుగా మనకి వచ్చేసి ఇప్పుడు మన ఊర్లో వచ్చేసి సుమారు దండి మందికి వచ్చేస్తున్నాయి. మొన్న మొన్ననే ఒకటి పెద్ద ఫ్రిడ్జ్ అయితే వచ్చిందనమాట, కడ్డీలది. అంటే కడ్డీలు కానీ దాంట్లో కానీ ఉన్నాయి ఫ్రెండ్స్, దాంట్లో కడ్డీలు బనింగ్ కానీ ఉన్నాయి, టేప్ ఉన్నాయి, అట్లా వస్తూనే ఉంటాయి అంట. యాదో ఒకటి వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్ మనకైతే. మీటింగ్ పెట్టిన ప్రతిసారి అయితే, అంటే మీటింగ్ ఎప్పుడంటే అప్పుడు జరగదు, ఎప్పుడో ఒకసారి జరుగుతుంది మీటింగ్. ఎప్పుడైనా కొత్తగా లాంచ్ చేసినా కానీ ఏమైనా కానీ మన సిమెంట్ అమ్ముడు పోకునా కానీ అట్లా మన సిమెంట్ అమ్ముడు పోవాలని కొంతమంది తెలియదు కదా మన సిమెంట్ అంటూ అన్నీ తెలియదు కానీ ఒక మీటింగ్ అయితే పెడతారన్నమాట అందరు ప్రతి ఆ మీటింగ్ మనం వెళ్ళి మొత్తం వెళ్ళి ఇంకా ఇట్లా అట్లా అని చెప్తే మన మనది వాడతారంటే మన దా సిమెంట్ కానీ కొద్దిగా బెనిఫిట్ అయితే ఉంటుంది మనకి. అందుకోసం అయితే ఇది చూడండి, ప్రతి ఒక్క బండిని ఒక్కొక్క సిమెంట్ ఇది అనమాట. దాదాపు పది బండిలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ నా దగ్గర అయితే ఇంట్లో. ఇది ఈరోజు వచ్చింది కొత్త బండి అనమాట ర్యాంపుది. ఇట్లాంటిది ఇంకొక రెండు ఉన్నాయి నా దగ్గర ఇంట్లో బండిలు. అంటే వాళ్ళు ఇస్తుంటారు, మనం తీసుకుంటాం అంతే, ఏం లేదు దాంట్లో. ఇది ఇంకో కొత్త బండి అలా వచ్చింది. దాదాపు మనకైతే వాళ్ళు మనం ఎంతమంది ఉంటామో అన్ని బండిలు అయితే ఇస్తారు వాళ్ళు. సపోజ్ నాలుగు బండిలు నాలుగు ఉన్నాయి అనుకోండి, నాలుగు బండిలు అయితే ఇస్తారు. పది మంది ఉంటే పది బండిలు ఇవ్వాలి నాకు. అందుకని మనమైతే ఇప్పుడు మన బ్యాచ్ వచ్చి నలుగురు ఉంటాం ఫ్రెండ్స్. మీరు చూస్తారు కదా వీడియో, మీరు వీడియో చూస్తున్నారు కదా, నేను మా సీనియరు ఇంకొక మంచి అయితే మేమైతే నలుగురు ఉన్నాం ఫ్రెండ్స్. మొత్తం ఐదు బండిలు అయితే వస్తాయి మనకి. ఇప్పుడు ఐదు బండిలు అయితే వచ్చినాయి. ఇంకా తలా ఒకటి ఫ్రెండ్స్, మనకైతే తలా ఒకటి ఉంటుంది. అందుకే ఈరోజు వర్క్ లేదు కాబట్టి ఈరోజు బనింగ్ వచ్చింది మనకి. ఓకే ఫ్రెండ్స్, చూసినారు కదా బనింగ్ మన బెల్దార్ వర్క్లో ఎన్ని అసలు ఎన్ని మంచి మంచి విషయాలు ఉన్నాయో. ఏమంటే ఈ పని మనకి కొద్దిగా మోపైనా కానీ ఇంకా తప్పదు ఫ్రెండ్స్, యాద పని అయినా ప్రతి ఒక్క పని అయినా చేయాల్సిందే. కష్టపడినది ఫలితం రాదని ఉంటారు చెప్తాను కదా మనం. ఇది కానీ అంతే, కష్టపడాలా ఫలితం రావాలా. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. మనకైతే ఇప్పుడు బెనిఫిట్ వచ్చేసి బనింగ్ అయితే వచ్చింది ఫ్రెండ్స్ మనకి. ఇంకొక కొత్త కొత్త వీడియోస్ అప్డేట్ అయితేనే ఉంటాయి మీకు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Bye friends.